కార్మిక సోదరి సోదరిమణులందరికీ నమస్కారం. ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు మరొకసారి దేశవ్యాప్త సమ్మెకు సిద్ధం కావడం అనే విషయాన్ని మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. కార్మిక వర్గం దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సమ్మెలు చేసిన ప్రతి సమ్మె సందర్భంగా కార్మిక సమస్యలపైన గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు గత అనేక సంవత్సరాలుగా కార్మికులతో చర్చించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ గత పదకొండు పన్నెండు సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నియంతృత్వ ధోరణితో కార్మిక సంక్షేమం ఏమీ పట్టకుండా, కార్మిక చట్టాలు కార్మికులతో సంబంధం లేకుండా, ఈవెన్ కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు చేసే సందర్భంలో బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి బిఎంఎస్ను కూడా పరిగణలోకి తీసుకోకుండా, బిఎంఎస్తో కూడా చర్చించకుండా, కార్మిక సంఘాలను ఏటిని కూడా పరిగణలోకి తీసుకోకుండా కార్మిక చట్టాలన్నింటినీ కూడా మార్పులు చేసుకొస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా దేశంలో చూస్తూ ఉన్నాం. నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. నాలుగు లేబర్ కోడ్ల ద్వారా కార్మిక వర్గానికి ఏదో జరగబోతుందని చెప్పి అబద్ధపు ప్రచారాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. కానీ కార్మిక వర్గం అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్నటువంటి అనేక చట్టాలు ఇవాళ దేశంలో కార్మిక వర్గం ఉంటేనే కార్మికులకు అనేక సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కార్మిక వర్గం, కార్మిక సంఘం లేకుండా ఏ సమస్య కూడా పరిష్కారమైనటువంటి దాఖలాలు లేవు. అసంఘటిత రంగంలో ఉన్న అనేక మంది కార్మికులకు పోరాటాల ద్వారానే ఇవాళ హక్కులు సాధించడం జరుగుతుంది. అనేక చట్టాలు కూడా అనేక పోరాటాల ద్వారానే వచ్చినటువంటి సందర్భం ఉంది. కానీ నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి ప్రభా ఈ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం ద్వారా కార్మిక వర్గానికి తీవ్ర అన్యాయం జరగబోతా ఉంది. హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ తీసుకొచ్చి కార్మికుల్ని మరింత దోపిడీకి గురి చేసే పద్ధతుల్లో ఈ కార్మిక వర్గం కార్మిక వర్గాన్ని అంతా కూడా తీసుకుపోయే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం లేదు, కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేసే సిస్టమ్ లేదు, అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులకు సంక్షేమ బోర్డు కానీ సంక్షేమ ఫలాలు అందడానికి లేదు. అదేవిధంగా ఏ రకమైనటువంటి ఉద్యోగులకు కూడా మనకు ఉపయోగం లేకుండా ఈ చట్టాలను, కోడ్లను తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఒకవైపు సంఘటిత రంగంలో ఉన్నటువంటి సంఘటిత రంగంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలన్నింటినీ కూడా సింగరేణి లాంటివి, లేదంటే ఆర్టీసీ, మన రైల్వే లాంటివి, విమానయానం లాంటివి ఆల్రెడీ వాటిని ప్రైవేట్ చేయడానికి ఇంక్లూడింగ్ డిఫెన్స్ రంగంతో సహా ప్రైవేట్ రంగంలోకి తీసుకురావడానికి ప్రయత్నం ఒకవైపు చేస్తూ ఉండు. ఆ సంఘటిత రంగంలో ఉన్నటువంటి సెక్టర్ను అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులను మరింత అన్యాయానికి గురి చేసేటువంటి పరిస్థితుల్లో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలు తీసుకొస్తా ఉంది. అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులను Contract Labour Abolition and Regulation Act ప్రకారం కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే పూర్తి స్థాయిలో పని ఉన్నటువంటి కార్మికుల్ని అక్కడ పర్మనెంట్ చేయాల్సి రెండు వందల నలభై నాలుగు రోజులు పనిచేస్తే కార్మికులు పర్మనెంట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏం చేస్తున్నారు నరేంద్ర మోడీ ప్రభుత్వం? సంవత్సరానికి ఒకసారి మీకు గ్రాట్యుటీ ఇస్తామనే పేరుతో, సంవత్సరానికి ఒకసారి ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ పేరుతో గతంలో తీసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో గత అనేక సంవత్సరాలుగా కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఒకానొక దశలో ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి ప్రతి సంస్థలో ఇంక్లూడింగ్ సచివాలయం నుంచి కింది స్థాయి గ్రామ పంచాయతీ వరకు ప్రతి సంస్థలో కార్మికులు కాంట్రాక్ట్ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. హైదరాబాద్ మహానగరంలో దాదాపు యాభై వేల మందికి పైబడి కాంట్రాక్ట్ కార్మికులు పాత ఇంతకు ముందు ఉన్నటువంటి పాత జిహెచ్ఎంసీలో, ఇప్పుడు రాబోయేటటువంటి కొత్త జిహెచ్ఎంసీలో, కొత్తగా అయినటువంటి జిహెచ్ఎంసీలో దాదాపు లక్ష మంది దాకా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. కార్మికులకు కనీస వేతనానికి తీసుకునే పరిస్థితి కూడా ఇవాళ లేకుండా కేంద్ర ప్రభుత్వం చట్టాల్లో మార్పులు తీసుకొస్తా ఉంది. అంటే ఒకవైపు చట్టాల్లో మార్పులు హక్కు అనేది లేకుండా అయినాక కార్మికులు తమ హక్కు కోసం, తమ డిమాండ్ కోసం, తమ న్యాయమైన సమస్యల కోసం పోరాటం చేసేటువంటి హక్కు కోల్పోతారు. హక్కు లేనప్పుడు అడుక్కునే పరిస్థితి తప్పితే మనకు హక్కు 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 రూపంలో వచ్చేటటువంటి హక్కులు కూడా లేకుండా కేంద్ర ప్రభుత్వం చట్టాల్లో మార్పులు చేస్తా ఉంది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అసలు కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి కనీస వేతనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ఇరవై ఆరు వేలు లేకుండా కాంట్రాక్ట్ కార్మికుడు లేదంటే అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికుడు ఏ రకంగా తమ కుటుంబాన్ని పోషించుకోగలుగుతాడు అనేది కేంద్ర ప్రభుత్వం చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా కనీసం కాంట్రాక్ట్ కార్మికులకు బతకడానికి కూడా తిండి, కనీసం ఉండడానికి కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితుల్లో కార్మికులను ఏ విధంగా ఆదుకోవాలనే పరిస్థితి లేకుండా కార్మికుల శ్రమను దోచి బడా పారిశ్రామికవేత్తలకు ఏ పద్ధతిలో ఇవ్వాలనే పద్ధతుల్లో తీసుకొస్తున్నటువంటి ఈ కోడ్లే ఈ కోడ్లు. ఎందుకంటే గతంలో వంద మంది వరకు కార్మికులు ఉన్నటువంటి సంస్థ అది మూసివేయాలంటే చట్టబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలనేది నిబంధన ఉన్నటువంటి దాన్ని ఎత్తేసి ఇప్పుడు మూడు వందల మంది వరకు ఉన్నా కూడా నువ్వు యథేచ్ఛగా నువ్వు కార్మికుల శ్రమను దోచుకోవచ్చు అనే పద్ధతుల్లో ఇప్పుడు చట్టంలో మార్పులు తీసుకొస్తున్నటువంటి సందర్భం ఉంది. కార్మికులు అనేక పోరాటాలు చేసి ఎనిమిది గంటల పని విధానం కోసం ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా కూడా పోరాటాలు నిర్వహించి మేడే స్ఫూర్తితో ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు జరుగుతూ ఉంటే పన్నెండు గంటల వరకు పని చేసుకోవచ్చు అనే ప్రతిపాదన తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని అంతా కూడా పన్నెండు గంటల పని చేయాలనే అలవాటు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కార్మికులు పన్నెండు గంటల వరకు పని చేయొచ్చు అనే పద్ధతిలో అలవాటు చేసి కార్మిక వర్గానికి మరొకసారి బానిసత్వంలోకి తీసుకుపోయే పద్ధతిలో కార్మిక చట్టాల్లో ఈ కోడ్లో తీసుకొస్తా ఉన్నారు. కార్మికులు తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు కోట్ల వల్ల కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరగబోతా ఉంది. మినిమం ఫోర్ లెవెల్ స్కేల్ అని చెప్పి పెట్టిండు. వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్ కనీస వేతనం ఉండేటట్టుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో తీసుకొస్తా ఉన్నారు. అది ఏమో అది ఎక్కడికి సరిపోతుంది? కనీసం ఇప్పుడు ఉన్నటువంటి కార్మికులకు, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు బతకాలంటే వాళ్ళకి ఎట్లాంటి హక్కులు కావాలనేది ఆలోచించకుండా, ఏ కార్మిక వర్గాన్ని వాళ్ళ పరిగణలోకి తీసుకోకుండా ఈ కోడ్లను తీసుకురావడం ద్వారా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులు, కోట్లాది మంది కార్మికులు, ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, మిడ్ డే మీల్స్ ఇట్లాంటి కార్మికులకు ఎవ్వరికి కూడా కనీస వేతనం దేశంలో లేదు. దేశవ్యాప్తంగా పని పనిచేస్తున్నటువంటి నేషనల్ హెల్త్ మిషన్ కార్మికులు ఉన్నారు, ఆశా కార్మికులు ఉన్నారు, అంగన్వాడీ కార్మికులు ఉన్నారు. దేశమంతా ఎక్కడైనా వీళ్ళకు కనీస వేతనం వస్తుందా? ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఎవరికి కూడా కనీస వేతనం వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం లేదు, ఒకవైపు స్కీమ్ వర్క్ కార్మికులకు కనీస వేతనం లేదు. అదేవిధంగా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకు ఎలాంటి సామాజిక భద్రత లేదు. అసంఘటిత రంగంలో హమాలీలు, అదేవిధంగా మన ఆటో కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, లక్షలాది కోట్లాది మంది కార్మికులు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళను ఏ రకంగా గతంలో కేంద్రంలో కమ్యూనిస్టు ప్రభుత్వంతో ఉన్నటువంటి ప్రభుత్వం సందర్భంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేశారు. కొద్ది మేరకు కొద్ది అన్న వాళ్లకు కనీసం ఒక రక్షణ కవచం ఏర్పడింది. కానీ అట్లాంటి ఆ దాన్ని కూడా రద్దు చేసే పద్ధతిలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. అసంఘటిత రంగంలో కార్మికులకు అందరికీ అట్లాంటి చట్టాలు, కనీసం అట్లాంటి రక్షణ చట్టాలు తీసుకురావాలని చెప్పి ఒకవైపు కార్మిక సంఘాలు పోరాటం చేస్తా ఉంటే, ఉన్నటువంటి రక్షణ చట్టాలన్నింటి కూడా రద్దు చేసి కొత్తగా కార్మిక వర్గాన్ని పారిశ్రామికవేత్తలు ఏ రకంగా అయితే దోచుకోవడానికి అవకాశం ఉంటుందో ఆ రకమైనటువంటి చట్టాలను తీసుకొస్తూ వాళ్ళందరినీ కూడా మోసం చేసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఐక్యం కాబోతుంది. గతంలో చేసినటువంటి సార్వత్రిక సమ్మెలో దాదాపు ముప్పై కోట్లకు పైబడి కార్మి కార్మికులు ప్రజలు సమ్మెలో పాల్గొన్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి సమ్మెలో అంతకు మించి దాదాపు యాభై కోట్ల వరకు కార్మికులు ప్రజలు ఈ సమ్మెలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవైపు రా దేశంలో రైతాంగం అంతా కూడా అనేక పోరాటాలు నిర్వహించి రైతాంగం రైతా రైతులకు తీసుకొచ్చినటువంటి చట్టాలు కూడా రైతులకు తీసుకొచ్చినటువంటి చట్టాలు కూడా రైతులు వ్యతిరేకించారు. ఎవరు ఈ దేశంలో నరేంద్ర మోడీ తీసుకొస్తున్నటువంటి చట్టాలను ఎవరికైనా చట్టాలు తీసుకొస్తే ఎవరైనా దాన్ని అనుకూలించారా? రైతు చట్టాలను తీసుకొస్తే రైతు చట్టాలకు వ్యతిరేకంగా రైతులంతా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించినటువంటి పరిస్థితి మనందరం చూసినాం. దానికి తలొగ్గి రద్దు చేశారు. అట్లాగే కార్మిక చట్టాలు కూడా కార్మికులను మోసం చేయడానికి ప్రయత్నం ప్రయత్నం చేస్తా ఉంది. కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి, తిరుగుబాటు చేయాలి. తద్వారానే మాత్రమే మనకు ఉన్నటువంటి రక్షణ కవచాన్ని, రక్షణ చట్టాలని కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మన రక్షణ లేనప్పుడు ఖచ్చితంగా మనం ప్రమాదంలో, కార్మిక వర్గం అంతా కూడా ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఫిబ్రవరి పన్నెండవ తేదీన రోడ్ల పైనకి వచ్చి సమ్మెను నిర్వహించి తమ నిరసనను, తమ డిమాండ్ను కేంద్ర ప్రభుత్వానికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం ఆ రోజు ఫిబ్రవరి పన్నెండున పెద్ద ఎత్తున సమ్మెకు సిద్ధం కావాలి. అందరు కూడా ఆల్రెడీ పోస్టర్లు, కరపత్రాల ద్వారా ప్రతి కార్మికుడిని, ప్రతి ప్రజానీకాన్ని అందరూ కూడా చైతన్యం చేయాలి. తద్వారా ఈ దేశంలో కార్మికులకు, ప్రజలకు ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏ రకమైనటువంటి అన్యాయం చేస్తుందో మనం ఒకసారి వివరించి వివరించడానికి ప్రయత్నం చేయాలి. తద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని తిప్పికొట్టడానికి, మన హక్కులను పరి పరిరక్షించుకోవడానికి, మన డిమాండ్ నిర్వహించుకో నెరవేర్చుకోవడానికి, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల హక్కుల్ని పరిరక్షించడానికి, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికుల హక్కుల్ని పరిరక్షించడానికి, స్కీమ్ వర్కర్స్ ఉన్నటువంటి కార్మికుల హక్కుల్ని పరిరక్షించడానికి, అదేవిధంగా సంఘటిత రంగంలో ఉన్నటువంటి సంస్థలన్నింటినీ కూడా కాపాడుకోవడానికి, అనేక ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవడానికి మనందరం ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి ఇది ఈ ఈ ఫిబ్రవరి పన్నెండు జరిగినటువంటి ఈ సమ్మె ఒక కార్మిక వర్గానికి మార్గదర్శిగా ఉన్నటువంటి సమ్మె. ఈ సమ్మెలో కార్మిక ప్రతి కార్మికుడు, ప్రతి ఉద్యోగి, ప్రతి ప్రజలందరూ కూడా పాల్గొనడం ద్వారా ఈ సమ్మెలందరూ కూడా విజయవంతం చేద్దామని చెప్పి తెలియజేస్తూ మీకు అందరూ కూడా ధన్యవాదాలతో ముగిస్తా ఉన్నాను.